Hi friends, I welcome you Hassan English World. మీరు చూస్తున్నారు Hassan English World. మనం ప్రీవియస్ క్లాస్లో కా వర్గం గురించి తెలుసుకున్నాం. ఇది ఒక హల్లులో ఒక భాగంగా తెలుసుకున్నాం. ఈరోజు మనం సెషన్లో ఈ యొక్క చ వర్గం, I mean చ వర్గం ద్వారా మీరు ఇంగ్లీష్లో పదాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలని అనుకుంటున్నారా? ఈ యొక్క చ అనేటువంటి హల్లు ద్వారా ఇంగ్లీష్కి మరియు తెలుగుకి మధ్య ఉండేటువంటి రిలేషన్, సంబంధం ఏమిటి, పదాలు ఏ విధంగా గుర్తుంచుకోవాలి అనేది మనం ఈరోజు ఈ సెషన్లో చూడబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీరు నచ్చినట్లయితే కంటెంట్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి కూడా మీరు షేర్ చేసినట్లయితే వారికి మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా హెల్ప్ చేసినట్టు అవుతుంది. Okay, let us go back to the topic. ఈరోజు మనం హల్లులలో నెక్స్ట్ లెటర్ అయినటువంటి కా వర్గం తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ లెటర్ చ వర్గం. ఈ చ అనేటువంటి ఈ యొక్క లెటర్ ద్వారా మనము ఇంగ్లీష్ని పదాలు ఏ విధంగా తెలుసుకోవాలి, ఈ యొక్క పదాల ద్వారా సెంటెన్స్ ఫార్మేషన్ ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో తెలుసుకుందాం. ఈ తెలుగు వర్ణమాల ద్వారా అనేది ఇంగ్లీష్ భాష అనేది ఎంత సులభతరం అవుతుంది అనేది మీరు ఇక్కడ తెలుసుకోబోతున్నారు. ఇక్కడ చ లెటర్లో మనం ఒకసారి తీసుకుంటే CHA first letter చ. దాని ఇంగ్లీష్లో మనం ఎలా తీసుకుందాం, స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే CHA చ. ఈ యొక్క చ అనేటువంటి లెటర్ని మన ఇంగ్లీష్లో యాక్చువల్గా మనం ఒక పదం తయారు చేసినప్పుడు ఏ విధంగా ఉంది అనేది మనం చూస్తే ఇక్కడ CHAIR chair. సరే, దానికంటే ముందుగా ఈ యొక్క చ వర్గం ఎలా ఉంది, గుణింతాలలో ఎలా ఉపయోగిస్తున్నాము, గుణింతాలు తెలిసినప్పుడు ఇంగ్లీష్లో పదానికి గుణింతాలకి మధ్య ఉండేటువంటి సంబంధం ఏమిటి, ప్రొనౌన్సియేషన్ పలికేటప్పుడు ఈ పదం లెటర్ అనేది ఏ విధంగా మారుతుంది అనేది ఇక్కడ మీరు తెలుసుకోబోతున్నారు. చూద్దాం, ఫస్ట్ లెటర్ చూడండి. చ ఈ యొక్క వర్గంలో గుణింతాల పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు ప్రొనౌన్సియేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కసారి మీరు బాగా క్షుణ్ణంగా పరిశీలించండి. చ, చ, చి, చీ, చు, చూ, చే, చే, చాయ్, చో, చో, చౌ, చం, చహ. ఇవి మనకు గుణింతాల పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఈ విధంగా పలుకుతున్నాం. ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంది, అది మనం తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, చ అనేది మనం తీసుకున్నప్పుడు చ, చ అంటే దీర్ఘంగా పలుకుతున్నాం, అంటే ఈ రెండు కలిపి ఒక జతగా తీసుకున్నాం. తర్వాత చి, చీ, చి, చీ. చూడండి, సెకండ్ లెటర్ అనేది మనం ఇక్కడ దీర్ఘంగా పలుకుతున్నాం. చు, చూ, సెకండ్ లెటర్ అనేది మనం ఇక్కడ దీర్ఘంగా పలుకుతున్నాం. చే, చే, చై, చో, చో, చౌ, చం, చహ. ఇవి మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక వర్డ్ని పలికేటప్పుడు వీటి యొక్క పదాల యొక్క గుణింతాల యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది ఇంగ్లీష్ పదాల యొక్క లెటర్స్కి రెండిటి మధ్య రిలేషన్ అనేది ఉంది. అది ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. చైర్ చూద్దాం. సిహెచ్ఏ చా, చైర్. ప్రొనౌన్సియేషన్లో చైర్. చూడండి, మనకి ఈ విధంగా లెటర్ అనేది తీసుకున్నాం. తర్వాత మనకు చాకోలేట్స్, CHO COLATE chocolates. తర్వాత చాక్, CHALK chalk. తర్వాత chain, CHAIN chain, CHAIN chain. Cheese, CHEESE cheese, CHEESE cheese. తర్వాత లెటర్ మనకు దాన్ని మనం ఏమంటున్నాము? ఒత్తు చాగా చెప్తున్నాం. చ, ఒత్తు చ. సింగిల్ లెటర్లో ఉన్నప్పుడు ఎలా తీసుకున్నాం? మామూలు పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ లెటర్కి సిహెచ్ఏ తీసుకున్నాం. కానీ చ ఒత్తు చ అన్నప్పుడు CHHAగా తీసుకున్నాం స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే ఒకటి బాగా గుర్తుంచుకోండి, దీన్ని మనం ఇంగ్లీష్లో చాలా తక్కువగా ఉపయోగిస్తాము, కానీ తెలుసుకోవాలి. చాలా తక్కువ ఉపయోగిస్తాము, తెలుసుకోవాలి. చూద్దాం ఇక్కడ ఛాయా, CHHAYA ఛాయా, CHCHATRAPATI Chhatrapati, Chhatrapati. Choti, CHHOTI Choti, CHOOTI Choti. Chhatarpur, CHHATARPUR, CHHATARPUR Chhatarpur. Chhattisgarh, CHHATTISGARH, CHHATTISGARH Chhattisgarh. అంటే దీన్ని మనం ఇంగ్లీష్ యొక్క స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ప్రొనౌన్సియేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, యూసేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ తక్కువగా ఉపయోగిస్తాం, కానీ తెలుసుకోవాలి. చ. తర్వాత థర్డ్ లెటర్ జా. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ జా అనేటువంటి యొక్క లెటర్ని ఎలా తీసుకున్నాం కామన్ స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే జా, జేఏ. ఇంగ్లీష్లో ఉండేటువంటి లెటర్స్ జేఏ. దీన్ని మనం జా గుణింతాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూస్తే జ, జా, జి, జీ, జు, జూ, జే, జే, జై, జో, జో, జౌ, జం, జహ. ఇలా మనకు ప్రొనౌన్సియేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ యూసేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ప్రతి లెటర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. చూడండి, జా, జా దీర్ఘంగా పలుకుతున్నాం. ఈ రెండు కలిపి ఒక జతగా తీసుకున్నాం. జి, జీ, జు, జూ, ఈ రెండు కలిపి ఒక జతగా తీసుకున్నాం. జే, జే, జై, జో, జో, జౌ, జం, జహ. వీటిని మనం ఇంగ్లీష్లో పదాలను ఉపయోగించినప్పుడు ఎలా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. JAM jam, JAM jam. Joker, JOKER joker, JOKER joker. Jeep, JEEP jeep, JEEP jeep. Jungle, JUNGLE jungle, JUNGLE jungle. Jump, JUMP jump, JUMP jump. ఇక్కడ చూడండి, ఒకసారి జాగాను, ఒకసారి జేగాను, ఒకసారి జోగాను ఈ విధంగా పలుకుతూ ఉన్నాయి. కానీ ఈ లెటర్స్లో ఉండేటువంటి ప్రొనౌన్సియేషన్ అంతా కూడా ఎక్కడి నుంచి ఉంది? ఈ యొక్క గుణింతాలు జా అనేటువంటి గుణింతంతో అనుసంధానం కలిగి ఉంది. ఇది ఇంపార్టెంట్, బాగా తెలుసుకోండి. ఓకే, తర్వాత ఒత్తు జా, ఒత్తు జా దీన్ని మనము తక్కువగా ఉపయోగిస్తాము ఇంగ్లీష్ యొక్క ప్రొనౌన్సియేషన్లో కానీ స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మాట్లాడే విధానంలో కానీ తెలుసుకోవాలి. ప్రీవియస్ జాలో ఎలా తీసుకున్నాం స్పెల్లింగ్? జేఏ. కానీ ఇక్కడ ఎలా తీసుకుంటున్నాం స్పెల్లింగ్? జేహెచ్ఏ జా. ఇక్కడ కామన్గా మనం వర్డ్స్ అనేవి తీసుకుంటే Jhansi, JHANSI Jhansi, JHANSI Jhansi. తర్వాత జుంపా, JHUMPA Jhumpa, JHUMPA Jhumpa. Jharkhand మన స్టేట్, ఇండియాలో ఉండేటువంటి ఒక state. JHARKHAND Jharkhand, JHARKHAND Jharkhand. మనం ప్రీవియస్లో ఛత్తీస్గఢ్ అనేది తీసాం CHHA point of వ్యూలో. ఇక్కడ JHA point of వ్యూలో జార్ఖండ్. తర్వాత జలక్, JHALAK Jhalak, JHALAK Jhalak.
జూలా, JHULA జూలా, JHULA జూలా. తర్వాత మనకు ఇన, ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇన అంటున్నాం, కానీ ఇంగ్లీష్ స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మనకు ఎన్వైఏగా తీసుకున్నాం, ఎన్వైఏగా తీసుకున్నాం. కానీ ఇంగ్లీష్ లెటర్స్లో ఒక పదంలో ఉండేటువంటి స్పెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఇనా అనేటువంటి లెటర్ ఎలా మారుతుందంటే ION. Very very important, please remember. ION, champion, champion. చూడండి, ఇయ, ఇయ, చాంపియన్. ఐఓఎన్ దగ్గర మీరు ఒక్కసారి పరిశీలన చేయండి, అబ్జర్వ్ చేయండి. Champion. Definition, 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 definition. Companion, companion. చూడండి, ఐఓఎన్, ఐఓఎన్. ఈ ఐఓఎన్ అనేది మనకి ఇంగ్లీష్లో ఎలా పలుకుతున్నామంటే ఇనాగా చెప్తున్నాం, ఇనా. తర్వాత celebration, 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 celebration. The same word I took it, celebration. You take one more word instead of a celebration as a fifth word, congratulation, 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 TION, congratulation. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం ఏం చూసాము? చావర్గం చూసాము. ఈ చావర్గంలో మనకు ఏ లెటర్స్ ఇంపార్టెంట్, ఏ లెటర్స్ ఇంపార్టెంట్ కాదు అనేది ఒకసారి చూస్తే ఫస్ట్ లెటర్ చ అనేది ఇంపార్టెంట్, రెండో లెటర్ ఒత్తు చ అనేది మనకు అంత ఇంపార్టెన్స్ లేదు, మూడో లెటర్ జ చాలా ఇంపార్టెంట్, కానీ ఫోర్త్ లెటర్ ఒత్తు జ అనేది మనకు అంత ఇంపార్టెంట్ లేదు. ఫిఫ్త్ లెటర్ జ్ఞ, ఎన్వైఏ తీసుకున్నాం. దాన్ని ఇంగ్లీష్లో మనం ఎలా తీసుకున్నాం? ఐఓఎన్గా తీసుకున్నాం. అంటే ఇక్కడ మీరు ఫోకస్ చేయాల్సింది మూడు లెటర్సే. ఫస్ట్ లెటర్ ఏది? చ. మూడవ లెటర్ జ, నాలుగవ లెటర్ జ్ఞ. That's all. ఈ మూడు లెటర్స్ మీద మీరు ఎక్కువ పదాలను ఎక్కువగా పలుకుతూ ప్రాక్టీస్ చేయగలిగితే it is very easy to speak in English. మనము ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, వెల్ విషర్స్కి షేర్ చేయండి.